హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel VGRS Telugu vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా రేపు న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, కొత్త సంవత్సరంలో నేను కొత్తగా ఆలోచించి కొత్తగా కొన్ని పనులు అయితే మార్చుకోవాలనుకుంటున్నాను. అవైతే మీతో కూడా షేర్ చేద్దామని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశానండి. మనం చేసే డైలీ పనులే అండి, కాకపోతే కొంచెం మార్పు చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు చేసే పనులే ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత నాకు కొంచెం మారిపోయినాయి పనులన్నీ. సో అవనేది మళ్ళీ ఇంకా నుంచి స్టార్ట్ చేద్దాము, ఈ ఇయర్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే చీకటితోటి 4 to 5కి లేవాలి ఖచ్చితంగా. ఆ టైంకి లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి అని ఒకటైతే పెట్టుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ అయితే అది. ఇంకా రెండోది వచ్చేసి పూజ అండి. పూజ వచ్చేసి నాకు కొంచెం ఎండ పడితే పూజ చెయ్యలేనండి నేను. నాకెందుకో ఎండ పడింది అంటే ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా ఇంకేం చేసేదిలే అని ఒక్కొక్కసారి ఆపేస్తున్నాను. అలా కాకుండా ఇంక నుంచి కొంచెం లేట్ అయినా సరే ఎవ్రీడే ప్రతిరోజు ఖచ్చితంగా పూజ అయితే చేసుకోవాలి అని ఒకటైతే అనుకుంటున్నాను. సో ఇంకొకటి ఏంటంటే, ఇంకా పిల్లలు వచ్చేసి పొద్దున్నే లేవంగానే చిన్న పిల్లలు కదా అనేసి కాసేపు టీవీ పెట్టడము లేదంటే ఆడిపించడము అలా చేస్తూ ఉన్నాను కదా. అలా కాకుండా ఇంక నుంచి అయితే ఇంకా ఈ ఇయర్ అయితే పెద్ద బాబుని ఇంకా స్కూల్లో వేయాలి కదా, స్కూల్లో అయితే చేర్పించాల్సి వస్తుంది. కాబట్టి ముందు నుంచే కొంచెం అలవాటు చేసినట్టు ఉంటుంది అని బాబునైతే నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేపించేసేసి కాస్త పాలు ఏదన్నా ఇచ్చేసి ఇంకా ఏదన్నా చదివిద్దాము అనుకుంటున్నాను. 1 అవర్ ABCD రాయని ఇంకేమైనా రాయని, కాకపోతే అలాగా కాసేపు ట్యూషన్ లాగా కూర్చోపెట్టాలి అనుకుంటున్నాను. సో అదొక పని చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే పిల్లలు వచ్చేసి ఇంకా చిన్న పిల్లలు కదా, నాకు ఇప్పటి వరకు అయితే ఒక రూపాయి కూడా నేను పిల్లలకంటూ తీసి పెట్టలేదండి. ఈ సంవత్సరం నుంచి పిల్లల పేరునైతే కొంత మనీ అనేది సేవ్ చేయాలనుకుంటున్నాను, కొంత మనీ అనేది బ్యాంకులో వెయ్యాలి అనుకుంటున్నాను. ఇంకా మా ఆదాయాన్ని బట్టి నేను వెయ్యాలనుకుంటున్నానండి. సో చెప్పలేను ఇంతే అని కరెక్ట్గా అయితే చెప్పలేను. మాకు నెలకి ఎంత మిగులుద్దో దాన్ని బట్టి నేను పిల్లలకైతే ఖచ్చితంగా వెయ్యాలనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు వీడియోస్లో కూడా నేను ఎలా తీసి పెడతాను, ఎలా పిల్లలకి డబ్బులు అనేది తీసిపెట్టి పిల్లల పేరున ఎలా వేస్తాననే వీడియోస్ కూడా నేను పెడతాను. సో అది ఒక నిర్ణయం అనేది తీసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే డైలీ పిల్లల చేతికైతే కొంత చిల్లర అనేది ఇచ్చి ఇద్దరికి చెరొక బాక్స్ పెట్టేసి ఆ బాక్స్లో వాళ్ళకి ఆ డబ్బులు అనేది వేసేది అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. అలాగా మనం అలవాటు చేస్తే పిల్లలకు కూడా డబ్బు సేవ్ చేసేది కొంచెం అలవాటు అవుతుంది కదా. వాళ్ళకి ఇప్పుడిప్పుడు చెప్పడం కాబట్టి కొంచెం కొత్తగా ఉంటుంది వాళ్ళకు కూడా. డైలీ 1 రూపాయో 2 రూపాయలు ఇచ్చి నాన్న ఈ బాక్స్లో వెయ్యి నాన్న అని అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. అదొకటైతే అనుకుంటున్నాను. ఇంకా మన ఇంటి వెనక వినాయక స్వామి టెంపుల్ అయితే చూపించాను కదా, చాలా వీడియోస్లో పెట్టున్నాను కూడా నేను. అక్కడైతే ఈ ఇయర్ నుంచి ప్రతి బుధవారం స్వామికి ఏదన్నా ప్రసాదంగా ఇద్దాము అనుకుంటున్నానండి. అంటే ఒకరోజు పులిహోర, ఒకసారి ఇట్లా పొంగలన్నం అట్లాగా ఏదైనా ఇద్దాం అనుకుంటున్నాను. అదైతే ఇంక నుంచి అయితే ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి కూడా ఈ సంవత్సరము బుధవారమే స్టార్ట్ అవుతుందండి. సో ఓం ప్రథమంగా ఆ రోజు నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఇంకా మనం బాగుంటేనే కదండి ఇల్లు అంతా, ఇల్లు పిల్లలు భర్త అందరు బాగుండేది. అండ్ నేను కూడా ఈ ఇయర్ నుంచి కొన్ని అలవాట్లు అయితే మార్చుకోవాలనుకుంటున్నాను. అంటే డైట్ విషయంలో నేనైతే పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా బాగా ఒళ్ళొచ్చేసానండి, కొంచెం బాగా లావు వచ్చేసాను. ఇంకా నేనైతే డైట్ కంట్రోల్ కరెక్ట్గా చేయాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు చేయాలి చేయాలనుకుంటా ఒక 2 రోజులు తినకుండా ఉండేది, ఇంకా మూడో రోజు నుంచి మళ్ళీ తినేసేది, ఒక 4 రోజులు వాకింగ్ చేసేది, మళ్ళీ నార్మల్గా ఉండేది, అలాగా అవుతుంది. అలా కాకుండా ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వాలనుకుంటున్నానండి. సో ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఇవన్నీ చెప్తే మీకు తెలుస్తుంది కదా. ఏ రోజైనా నేను ఏదైనా ఒక విషయం మర్చిపోయినా చెయ్యకపోయినా సరే, మీరు ఎవరైనా చూసిన వాళ్ళు అక్క ఆ రోజు ఇది చెప్పావు కదా నువ్వు చెయ్యట్లేదు అని మీరు కామెంట్ చేస్తే మళ్ళీ నాకు అనిపిస్తుంది కదా, అయ్యో వీళ్ళకి చెప్పాను ఖచ్చితంగా నేను చెయ్యాలి అని నాకు కూడా కొంచెం భయం అనేది ఉంటుంది. సో అందుకనేసి నేనైతే ఖచ్చితంగా ఈ విషయాలనే చెప్పానండి. ప్రతి ఇంట్లో ఈ పనులు అనేవి కొన్ని కొన్ని రోజులు డిలే అయిపోతూ ఉంటాయండి. కానీ నేనైతే అలా కాకుండా చూసుకోవాలనుకుంటున్నాను. కొన్ని రోజులు తప్ప, అంటే మనకి పూజల విషయాల్లో కొన్ని కొన్నిసార్లు అడ్డంకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అలా కాకుండా అవి కాకుండా నార్మల్ టైంలో ఖచ్చితంగా కరెక్ట్గా ఈ టైంకి లేవాలి, ఈ టైంకి పూజ చేసుకోవాలి, ఈ టైంకి వంట చేయాలి అలా అనుకుంటున్నాను చేయాలని. సో ఎంతవరకు చేస్తానో ఖచ్చితంగా అయితే చేయాలనే అనుకుంటున్నానండి. మనం పట్టుదలగా చేస్తే సాధించలేనిది ఏం లేదు. ఇంకా అయితే లాస్ట్ ఇంకొక ఆలోచన అండి, ఇది వింటే మీకు నవ్వు రావచ్చు. ఏంటి అంటే నైటీ అండి. నైటీ అనేది కొంచెం అలవాటు తగ్గించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అంటే ఇంతకుముందు కొంచెం తక్కువే, కానీ పిల్లలు పుట్టిన తర్వాత అది నైటీ అనేది నా లైఫ్లో ఒక భాగం అయిపోయింది.
సో వేసుకోవాలి, కానీ అప్పుడప్పుడు. నేనైతే ఇప్పుడు ఎక్కువగానే యూస్ చేస్తున్నాను. సో అది ఒకటి మార్చుకోవాలనుకుంటున్నానండి. ఈ విషయంలో నేను ఎంతవరకు కంట్రోల్లో ఉంటానో నాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా మానేయాలనుకుంటున్నానండి. నాకే నచ్చట్లేదు. సో చూడాలి ఎంతవరకు మానుకోగలను. ఖచ్చితంగా మానుకోవాలని అనుకుంటున్నాను. సో తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప నార్మల్గా అయితే నైటీ యూజ్ చేయకూడదు అనుకుంటున్నాను. అదొకటి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ నా ఆలోచనలు మీకు ఎవరికన్నా నచ్చుంటే చెప్పండి, బాగుంది వీడియో బాగుంది అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నా వీడియోస్కి కామెంట్స్ అయితే రావట్లేదండి, ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చినా నచ్చకపోయినా మీకు మీరు ఏదైనా చెప్తేనే కదా నేను వీడియోస్ మార్చుకునేదానికి. అండ్ ఇంకొకటి కూడా, ఈ ఇయర్ నుంచి మన ఛానల్ అనేది ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా కొంచెం మంచి మంచి ఐడియాస్ తోటి ఇంకా కొంచెం ఛానల్ బాగా రన్ చేసుకొని ఇందులో ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నానండి. ఈ ఛానల్ వచ్చేసి నేను 2023లో స్టార్ట్ చేశానండి. 23 ఎండింగ్లో స్టార్ట్ చేశాను. కానీ అది వెంటనే సక్సెస్ అవుద్దని చాలా ఆశపడ్డాను, కానీ నాకు 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్ అంటే ఇప్పటికి కూడా నేను సక్సెస్ అవ్వలేదు. ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే నేను సక్సెస్ అవి యూట్యూబ్ నుంచి మనీ సంపాదించాలని ఒక ఆశతోటైతే ఈ ఇయర్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియో అయితే తప్పకుండా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.